హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. Welcome to yaamisfoodvlogs. నేను మీ సాహితీ విద్యార్థి. సో మరి ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి గోబీ మంచూరియా. అది కూడా రెస్టారెంట్ స్టైల్లో మీ అందరికీ నచ్చే విధంగా చేస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, వెంటనే ప్లేట్ ఖాళీ అయిపోతుంది. సో మరి మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ కనుక చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ముందుగా గోబీ మంచూరియా కోసం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కుకింగ్ పాట్లోకి సగం వరకు వాటర్ని పోసుకోవాలి. వాటర్ కొద్దిగా వేడి కాగానే క్యాలీఫ్లవర్ పీసెస్ని ఈ సైజులో కట్ చేసుకోవాలి. అంటే కొద్దిగా పెద్దగానే కట్ చేసుకొని ఇందులోకి ఈ వాటర్లోకే యాడ్ చేసుకోవాలి. గోబీ మంచూరియా కోసం నేను మీడియం సైజ్ కాలీఫ్లవర్ని అయితే తీసుకున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ క్యాలీఫ్లవర్ పీసెస్ని సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వనివ్వాలి. మరికొద్దిసేపట్లో మెత్తగా అయిపోతాయి అన్నప్పుడు వీటిని ఒక హోల్స్ ఉన్న చిల్లుల గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతో తీసి వెంటనే నార్మల్ వాటర్లోకి వేసుకోవాలి. ఇలా నార్మల్ వాటర్లో వేయడం వల్ల కుక్ అవడం ఆగిపోతుంది. సో ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ని వంపేసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇలా మైదా పిండిని వేయడం వల్ల క్యాలీఫ్లవర్ పీసెస్లో ఉన్న వాటర్ అంతా కూడా మైదా పిండి అబ్జర్వ్ చేసుకుంటుంది. సో డ్రైగా అయిపోతాయి. అప్పుడు పిండి కూడా బాగా పడుతుంది. తర్వాత ఇదే బౌల్లోకి టూ టేబుల్ స్పూన్ మైదా పిండి, టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, రుచికి సరిపోయేంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి. ఈ పిండిని గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా దోశ పిండి బ్యాటర్లా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిలోకి సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్న క్యాలీఫ్లవర్ పీసెస్ని వేసి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని స్లోగా కలుపుతూ క్యాలీఫ్లవర్ పీసెస్కి బాగా పట్టేలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్కటిగా క్యాలీఫ్లవర్ పీసెస్ని వేసుకోవాలి. ఇలా దూరం దూరంగా వేసుకోవాలి, లేదంటే అతుక్కుపోతాయి. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక టిష్యూ లేదా ఒక న్యూస్ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే అన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం మంచూరియా సాస్ని చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక వెడల్పుగా ఉన్న మందపాటి కడాయిని కానీ ప్యాన్ కానీ పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పది పదిహేను వెల్లుల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లాన్ని కూడా ఇలాగే ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒకటి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒకటి మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒకటి గ్రీన్ క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా కలుపుకొని ఇలా మధ్యలోకి స్పేస్ చేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వెనిగర్, అలాగే one tablespoon red chilli sauce, one tablespoon soya sauce, చివరిగా వన్ టేబుల్ స్పూన్ టమాటా కెచప్ని వేసి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని పోసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న బౌల్లోకి వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసి కొద్దిగా వాటర్ని పోసుకొని ఇలా లిక్విడ్లా చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ లిక్విడ్ని వేయడం వల్ల సాస్ అంతా కూడా చిక్కగా అయిపోద్ది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ పీసెస్ని వేసి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇలా టూ మినిట్స్ టాస్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం సాల్ట్ వేయలేదు కదా, సాస్లో అన్నిట్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి నేనైతే సాల్ట్ని వేయట్లేదు. సో మీకు ఒకవేళ వేసుకోవాలి సరిపోదు అనిపిస్తే యాడ్ చేసుకోండి. చివరిగా స్ప్రింగ్ ఆనియన్స్ని వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే సరి, గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా బాగుంది. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్లా చేసి పెట్టవచ్చు, చాలా నచ్చుతుంది పిల్లలకి. సో ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.